ఉమ్మడి మెదక్ జిల్లాలో పోలింగ్కు సర్వం సిద్ధమైంది. జహీరాబాద్, మెదక్ పార్లమెంటు స్థానాల్లోని పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలను తరలించనున్నారు. ఇప్పటికే ఈవీఎంలు, వీవీప్యాట్లను సిబ్బంది పంపిణీ చేశారు అధికారులు. ఉమ్మడి మెదక్ జిల్లాలోని రెండు పార్లమెంట్ సెగ్మెంట్స్ కు ఎన్నికలు, పోలింగ్ సామాగ్రి పంపిణీకి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ సంగారెడ్డి నుంచి అందిస్తారు.
తెలంగాణలో లోక్సభ ఎన్నికల ప్రక్రియ మరికాసేపట్లో ప్రారంభం కాబోతుంది.
Sector number 12 M Ramulu గారు, sector number 12 PS number
ఆ ఈవీఎంలను మరి కొద్దిసేపటి క్రితమే Sangareddy జిల్లాలో ఈవీఎంలను distribution చేస్తున్నారు.
Vanjari Shravan Kumar, Vanjari Shravan Kumar, sector 18, PS number 28 report చేయాలి.
వారికి ఈవీఎంలపై శిక్షణ కూడా మరోసారి ఇస్తున్నారు. నేను ప్రస్తుతం సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ దగ్గర ఉన్నాను. మన వీటిలో మనతో కొంతమంది ఉద్యోగులు ఉన్నారు.
Jeevan Rao. ఎవరైనా సిగ్నేచర్ చేయాలనుకుంటే డయాస్ పైకి వచ్చి సిగ్నేచర్ చేయగలరు.
ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీకు ఎటువంటి శిక్షణ ఇచ్చారు ఈ లోక్సభ ఎన్నికలకు సంబంధించి? మీకు జిల్లా ఎన్నికల అధికారులు ఎటువంటి శిక్షణ ఇచ్చారు?
మాకు 2 దఫాలుగా
B Santosh Reddy గారు,
Your attention please.
మరి Election training ఇవ్వడం జరిగింది.
Dais పైన only sector officers మాత్రమే
B Santosh,
పిఓలకు, ఏపీఓలకు వచ్చేసి
ఉండాలి.
B Santosh Reddy,
PO, APO, ఓపీఓ ఎవరు కూడా డైస్ మీద ఉండొద్దు.
2 దఫాలుగా ట్రైనింగ్ ఇచ్చారు. ఏ విధంగా మరి మాక్ పోల్ నిర్వహించాలి, ఈవీఎంలు సరిగ్గా ఏ విధంగా పనిచేస్తున్నాయో, ఏజెంట్లకు మరి మాక్ పోల్ ఉదయమే 5:45 గంటలకు ఏ విధంగా నిర్వహించాలి, మరి మాక్ pole పైన పకడ్బందీగా మాకు చక్కని ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
Please vacate the dais sir. Only PO, APO, OPO అందరు కిందికి దిగాలి. సెక్టార్ ఆఫీసర్స్ మాత్రమే డైస్.
మరి ఓటర్లు కూడా మరి challenge votes, టెస్టింగ్ ఓట్స్, తది రకాల మరి బ్లైండెడ్ ఓట్స్, ఆ విధంగా అన్ని అంశాలపైన మరి చక్కని శిక్షణ.
మీకు sector number, PS number ఇక్కడ నుంచి అనౌన్స్ చేయబడుతుంది కాబట్టి మీరు వెళ్ళి ఆ సెక్టార్ లో రిపోర్ట్ చేయాలి. ఎవరు కూడా ఇక్కడ గుమిగూడొద్దు.
ఇప్పుడు ఈవీఎంలలో చాలా వరకు కూడా ఈవీఎంలు మొరాయిస్తూ ఉంటాయి. ఆ మొరాయించినప్పుడు ఏమన్నా మీకు టెక్నికల్గా ఏమన్నా వారు శిక్షణ ఇచ్చారా?
K Venkateswararao గారు, పిఓ గారు,
ఈవీఎంలు మొరాయించినప్పుడు మరి మేము సెక్టర్ అధికారికి ఇన్ఫామ్ చేయగానే వాళ్ళ దగ్గర అందుబాటులో ఆల్రెడీ రెడీగా ఉన్నటువంటి ఈవీఎంస్ ఉంటాయి.
సెక్టర్ నెంబర్ 3 అండి, 279 కె వెంకటేశ్వరరావు గారు.
వెంటనే మాకు ఆ ఈవీఎంస్ అందిస్తారు. ఈసీఎల్ వారు కూడా అందుబాటులో ఉండి వాటిని వెంటనే సాల్వ్ చేసే అవకాశం ఉంది.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. జహీరాబాద్ పార్లమెంట్ పరిధి కావచ్చు, ఇటు మెదక్ పార్లమెంట్ పరిధి కావచ్చు.
సెక్టార్ నంబర్ 6 Akula Vinay, OPO, sector number 16, PS number 2 వెంటనే 6 నెంబర్
ఉమ్మడి మెదక్ జిల్లాలో మొత్తం 2 పార్లమెంట్ పరిధి నియోజకవర్గాలు ఉన్నాయి. ఇటు జహీరాబాద్ parliament పరిధి విషయానికి వస్తే జహీరాబాద్ పార్లమెంట్ పరిధి నుంచి ఈసారి 16 లక్షల మంది ఓటర్లు అయితే ఉన్నారు. 7 నియోజకవర్గాలు ఉన్నాయి. సంగారెడ్డి జిల్లాలో 3, అదేవిధంగా కామారెడ్డి జిల్లాలో 4 నియోజకవర్గాలు అయితే జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోకి వస్తాయి. ఇక్కడ 16 లక్షలకు మంది పైగా ఓటర్లు ఉన్నారు. అదేవిధంగా దాదాపు 377 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా కూడా వీటిని గుర్తించడం జరిగింది. ఇక మెదక్ విషయానికి వస్తే కనుక మెదక్ పార్లమెంట్ నుంచి ఈసారి అత్యధికంగా 44 మంది బరిలో ఉన్నారు. సికింద్రాబాద్లో 45 మంది బరిలో నిల్చున్న తర్వాత రాష్ట్రంలోనే అత్యధిక అభ్యర్థులు పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గం మెదక్గా నిలిచింది. ఇందులో స్వతంత్ర అభ్యర్థులే ఎక్కువగా ఉన్నారు. అదేవిధంగా మెదక్ పార్లమెంట్ పరిధిలో 18 లక్షల ఓట్లు ఉన్నాయి. 18 లక్షల ఓట్లలో దాదాపు 9 లక్షల ఓట్ల వరకు కూడా మహిళా ఓటర్లే. మీరు మెదక్ కావచ్చు, అదేవిధంగా జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో మహిళా ఓటర్లే అధికంగా ఉన్నారు. 2124 పోలింగ్ కేంద్రాలు ఇటు మెదక్ పార్లమెంట్ పరిధిలో కేటాయించారు. మెదక్ పార్లమెంట్ పరిధిలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. జహీరాబాద్, మెదక్ పార్లమెంట్ సంబంధించి ఎన్నికలైతే జరగబోతున్నాయి. అదేవిధంగా ఈసారి ఎన్నికల సమయాన్ని కూడా వేసవి దృష్ట్యా పెంచడం జరిగింది.
Pichaiah, APO Pichaiah.
సాయంత్రం 6 గంటల వరకు ప్రతిసారి 5 గంటల వరకే ఓటు వేసే అవకాశం ఉండేది. కానీ వేసవి దృష్ట్యా ఈసారి 6 గంటల వరకు కూడా పోలింగ్ వేసే అవకాశం కల్పించారు. 6 గంటల తర్వాత కూడా ఎవరైనా పోలింగ్ కేంద్రాల్లో ఉంటే వారికి కూడా ఓటు వేసే అవకాశాన్ని అయితే ఈసీ కల్పించింది. అదేవిధంగా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఎక్కడ ఉన్నాయో అక్కడ మాత్రం 4 గంటలకే పోలింగ్ ముగియనుంది. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, సంగారెడ్డి.